M I M party, ఈ పార్టీలో ఉన్నటువంటి మ్యాక్సిమం నాయకులు మత ఛాందసవాదాన్ని కలిగి ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే హిందూ వ్యతిరేకతను కనబరుస్తూ ఉంటారు, ముస్లింలను రెచ్చగొడుతూ ఉంటారు ఎప్పటికప్పుడు సందర్భానుసారం ఓట్ల కోసం, అంతకుమించి ఇంకేమీ లేదు. వారి పదవులు కాపాడబడాలి అంటే ఈ మతాలు పాటించే వాళ్ళకి పిచ్చి ఉండాలి. ఆ పిచ్చి ఎంత పిచ్చి అంటే పక్కనున్న వేరే మతస్థుల మీద పగతో ప్రతీకారంతో రగిలిపోయేంత ఉండాలి. దానికి తగ్గట్లుగా మాట్లాడాలి. అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఎలా గతంలో మాట్లాడారు, ఎలా కేసులను ఫేస్ చేశారు. అఫ్కోర్స్ కోర్టులు ఆ కేసులు కొట్టివేసి ఉండవచ్చుగాక, వాళ్ళు నిరపరాధులు అని తేల్చివేసి ఉండవచ్చుగాక, టెక్నికల్గా ఏమన్నా సాక్ష్యాలు లేకపోవడం వల్ల. కానీ మోరల్ గ్రౌండ్స్లో వీరు కూసిన కూతలు లేదా వీరి వీరి మీడియా హౌసెస్లో రాస్తున్న రాతలు ఇప్పటికీ జనం చూస్తూనే ఉన్నారు. అవి కేవలం రెచ్చగొట్టేవే, అవి కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలే, అవి కేవలం సంతుష్టీకరణకు సంబంధించినవే, అందులో ఎలాంటి సందేహం లేదు. వీళ్ళు ఎప్పటికప్పుడు ఆ పంద్రా మినిట్ అనే డైలాగ్ ఉంది కదా, పదిహేను నిమిషాలు కనుక మాకు ఇస్తే ఎంతమంది మీరున్నా, ఎన్ని కోట్ల మంది మీరు ఉన్నా నరుకుతామనేలాగా మాట్లాడారు. మరి అటువైపు నుంచి హిందువులు ఏమంటారు, మేమన్నా గాజులు తొడుక్కుని కూర్చున్నామా, మేము నరుకుతామంటారు. ఇదే మనకు కావాల్సింది భారతదేశంలో. ఇటువంటి రాజకీయ నాయకులు ఇమ్మీడియట్గా ఎందులో ఉండాలి? జైళ్ళలో ఉండాలి. వీళ్ళు ఇలా మాట్లాడితే తప్పు లేదు, ఎందుకంటే అది మైనారిటీ పార్టీ. అదే బీజేపీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే అది తప్పు. మరి అది తప్పు అయినప్పుడు ఇది తప్పే, ఇది తప్పు అయినప్పుడు అది తప్పే. రెండు వైపులా ఒకే న్యాయం ఉండాలి. కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అని మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ కూడా డేంజరస్ పార్టీ. ఇలా రాజకీయ పార్టీలన్నీ ఒక గొడుగు కిందకే వస్తూ ఉన్నాయి, అన్ని మతాల కోసం మాట్లాడుతున్నాయి. అయితే మైనారిటీ, సోకాల్డ్ మైనారిటీ మతాల గురించి మాట్లాడినప్పుడేమో ఓకే రాజ్యాంగం పర్మిట్ చేసింది అన్నట్లుగా చాలా ఉదాసీనంగా ఉంటారు. అదే బీజేపీ లాంటి పార్టీల వాళ్ళు హిందువుల గురించి వాళ్ళ హక్కుల గురించి మాట్లాడితే మతతత్వ పార్టీ. ఇదేం న్యాయం, ఇదేం హిపోక్రసీ? తాజాగా ఇదే ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ ఎలాంటి బెదిరింపులు పాల్పడుతున్నాడో ఈ వీడియో చూడండి.
करो, मजलिस इत्तेहादुल मुस्लिमीन है, बच्चों का खेल नहीं है। जब हमारे पे आएगी ना, इंशाअल्लाह गली गली कम पड़ेगी इंशाअल्लाह। ऐ मेरे बुजुर्गों, ऐ मेरे नौजवानों, शरीयत शरीयत में दखल अंदाजी की गई।
మొత్తంగా ఈ వీడియో సారాంశం ఏమిటి అంటే, వాళ్ళ టైం వస్తే గల్లీలు సరిపోవంట ఎవరికి, హిందువులకి. సేమ్ పంద్రా మినిట్ లాగానే నరుకుతారు, చంపుతారు అంట వాళ్ళ టైం వస్తే. అంటే మీ టైం అంటే ఏంటి? సరే మీరు నరకడం స్టార్ట్ చేస్తే అటువైపు ఉన్న వాళ్ళు నరకకుండా ఉంటారా? మొత్తానికి కొట్లాట జరుగుతుంది. మీ స్వార్థపూరిత రాజకీయాల కోసం ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేయాలా, ఇంత ఉన్మాదాన్ని పెంచి పోషించాలా? ఇటువంటి వాళ్ళ మీద సుమోటోగా కేసులు పెట్టి వీళ్ళు అసలు రాజకీయాల్లో ఉండకుండా చేయాలి కదా వీళ్ళని. మీకు రాజాసింగ్ కనిపిస్తారు, బండి సంజయ్ కనిపిస్తారు, వాళ్ళలా మాట్లాడుతున్న దానికి ముందు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇప్పుడు వీళ్ళకి కౌంటర్గా వాళ్ళు మాట్లాడతారు, దాన్ని మాత్రం బూచిగా చూపిస్తారు, దీన్ని సైలెంట్ చేస్తారు. నూపూర్ శర్మ ఆవిడ కూడా డిబేట్లో కౌంటర్గా మాట్లాడింది, కానీ ఆ తర్వాత సస్పెండ్ చేశారు, కేసులు పెట్టారు, రకరకాల మాటలు అన్నారు. ఆ ముందు ఆయన మాట్లాడింది ఏంటి? హిందువులకు అవమానంగా. దానికి కౌంటర్గా ఈవిడేం మాట్లాడింది? ముస్లింలకు వ్యతిరేకంగా. అది ముందు ప్రాబ్లం ఎవడు క్రియేట్ చేశాడో వాడిని వదిలేశారు, ఈవిడిని ఈవిడిని మాత్రమే బ్లేమ్ చేశారు, ఈవిడిని మాత్రమే పనిష్ చేశారు. ఇది దేశంలో జరుగుతోంది. ఇప్పుడు ఈ ఎంఐఎం నాయకుడు చేసినటువంటి ప్రసంగము అక్కడ ఉన్నటువంటి వేలాది మంది షరియత్లా అంటున్నాడు, ఏదేదో అంటున్నాడు, ఆయన ఊగిపోతూ ఉన్నారు ఇలాగ. ఇది అభివృద్ధి? ఇప్పటికీ పాత బస్తీలో బతుకులు అలాగే ఉన్నాయి, పేదవాళ్ళ పరిస్థితి ఇంకా పేదరికంగానే ఉన్నాయి, కరెంటు బిల్లులు కట్టరు, ట్రాఫిక్ నిబంధనలు పాటించరు, ఆ మురికి కూపాల్లో అలాగే ఉన్నారు. అభివృద్ధి అవసరంలా, మతమే రుచి మనకి, అలా నూరిపోస్తూ ఉన్నారు. ఇది మారకపోతే ఈ దేశం మారదు.